Hello, welcome back to Lucky Aachi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడి తాండ్రి. దీన్ని MANGO JELLY అని కూడా అంటారు. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొత్త ఛానల్స్ని కూడా. అలానే ఈ వీడియోలోనే చాలా సింపుల్గా MANGO JAM కూడా చేసేస్తున్నాము. ఈ రెసిపీ వచ్చేసి మనకి ఫైవ్ మినిట్స్ టైం అండి. చాలా టేస్టీగా ఉంటుంది జామ్ అనేది. మనం బ్రెడ్ సైజ్ స్లైసెస్ మీద మంచిగా అప్లై చేసుకొని తింటున్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయినట్టే, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ఐదారు మామిడి పళ్ళుని తీసుకోండి. అవి కొంచెం తీయగా ఉండేటట్టు చూసుకోండి. అవి మంచిగా తొక్క తీసేసి ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోని ఈ మామిడి ముక్కలన్నీ వేసుకొని మంచిగా ప్యూరీలాగా మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా మనకి ముక్కలు లేకుండా ప్యూరీలాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. కడాయి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో ప్యూరీని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మనం ఎంతైతే ప్యూరీ తీసుకుంటున్నామో దానికి తగ్గ షుగర్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ షుగర్ అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వెంటనే మనం కలుపుతూ ఉండాలి, లేదు అంటే మనకి అడుగు అంటుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. సిమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో ఏమైనా మామిడి ముక్కలు లాంటివి ఏమైనా కనిపిస్తే అవి పక్కకు తీసి పడేయండి. యాక్చువల్లీ మనం ఇది చేస్తున్నప్పుడు మనకి పైన అనేది తుళ్ళుతూ ఉంటుంది వేడివేడిగా, కాబట్టి నేను కొంచెం సేపు మూత పెట్టుకున్నాను. యాక్చువల్లీ మూత పెట్టరు, కానీ నేను మూత పెట్టుకొని వండుతున్నాను, ఎందుకంటే పైకి అనేది బాగా ఎక్కువ తుల్లిపోతుంది. సో మీరు ఒకవేళ మూత పెట్టుకుంటే మీరు పక్కనే ఉండాలి. అలా వన్ మినిట్ వన్ మినిట్కి మూత తీసి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటిపోయిందంటే మనం ఇప్పటి వరకు చేసిందంతా వృధా అయిపోతుంది. అలా కలుపుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే లోపల షుగర్ అనేది కరుగుతూ ఉంటుంది, మంచిగా మ్యాంగో అనేది ప్యూరీ అనేది మనకి దగ్గర పడుతుంది. దగ్గర పడుతూ ఉన్న కొలది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చేస్తూ ఉండండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మూత పెట్టండి, కలుపుతూ ఉండండి, మూత పెట్టండి, కలుపుతూ ఉండండి. సిమ్లో పెట్టి చేస్తే మనకి తలనొప్పి అంతా ఉండదు, కానీ మనం సిమ్లో పెట్టి చేస్తే మనకి టేస్ట్ అనేది రాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ ఆపేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇలా ట్యాప్ చేస్తే మనకి అంతా ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తాను. మీరు ఇది చేసినప్పుడు ఇలాంటి ప్లేట్లోనైతే తీసుకోకండి, ఎందుకంటే ఎండగాని లేదు అంటే అది ఎండడానికి చాలా కష్టం పడుతుంది. నేను చేసిన టైంలో చాలా ఇబ్బంది పడ్డాను. అలాగే ఈ దీన్నే ఒక చల్లారిన తర్వాత ఒక సీసాలోకి కానీ ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ తీసుకున్నారంటే అది మీకు మ్యాంగో జామ్ అయిపోయినట్టే. అంతే, చాలా సింపుల్. దాన్నే మనం ఎండబెట్టుకొని కట్ చేసుకుంటే మనకి అది MANGO JELLY అవుతుంది. అదే దీన్ని మంచిగా బాటిల్లోకి తీసుకుంటే MANGO JAM అవుతుంది. ఇది బ్రెడ్ స్లైసెస్లో తింటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే, ఈ MANGO JELLY ఉంది కదా, నేనైతే ఇలాగా ఈగలు ఇన్సెక్ట్స్ ఏమీ రాకుండా ఉండాలని చెప్పేసి నెట్ క్లాత్ కప్పి దీన్ని ఎండకి అయితే ఆరబెట్టాను. కానీ ఇలా చేయడం వల్ల అది బాగా అయితే ఆరలేదు. నేను తర్వాత ప్లేట్లో మార్చి చేయడం జరిగింది. ఒక స్లైసెస్ మీద ప్లేట్లో మార్చి చేయడం వల్ల నాకు కొంచెం ఆరిందన్నమాట. ఎందుకంటే ఎండ లేదు, ఈ వర్షాల వల్ల నేను కొంచెం ఫ్యాన్ కింద కొంచెం సేపు ఎండ దగ్గర అలా ఉండడం వల్ల అలా అయ్యింది. సో నాకు ఎక్కువ డ్రై అవ్వలేదు, అలా నార్మల్గా అయ్యింది. అయినా నేను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైనా టేస్ట్ చాలా బాగుంది. చూసారా, ఇలా రోల్ అయిందంటే ఆల్మోస్ట్ ఇది ఎండిపోయినట్టే. దీన్ని మనం మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా కట్ చేసి చూపిస్తున్నాను. లేదు అంటే మీరు నార్మల్గా రోల్ చేసుకొని అయినా తినొచ్చు, లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకి బయటను అమ్ముతారు కదా, అలా అయినా తినొచ్చు. మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం అనేది మనం సీసాలోకి తీసేసుకున్నాం కాబట్టి అది జాము. ఇంకొంచెం వచ్చేసి మనం ఇలా కట్ చేసేసుకొని మంచిగా మామిడి తాండ్రి ఎలా అయితే మనం కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకోండి. యాక్చువల్లీ నేను ఇక్కడ కొన్ని అయితే ఇలా రోల్ చేసి పెట్టాను, ఎందుకంటే ఏ షేప్స్లో అయినా సరే మనకి ఇలాగా MANGO JELLY అనేది అవుతుందని చెప్పడానికి. చూసారా, ఫైవ్ మినిట్స్లోనే మనకి MANGO JAM ready అయిపోయింది. ఇది కొంచెం ఎండడం టైం పడుతుంది కాబట్టి డ్రై అవ్వడానికి, సో మనకి MANGO JELLY కూడా ఫైవ్ మినిట్స్లో అయిపోయినట్టే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.